విజయసాయి రెడ్డి గారి అంత ఫ్రాడ్యులెంట్ చార్టర్డ్ అకౌంటెంట్ ఇంకెవరన్నా ఉంటారా? ఈ విధంగా డబ్బులు సమీకరించారు క్విడ్ ప్రోకోలు అని చెప్పనుగాక చెప్పింది సుప్రీంకోర్టు. నువ్వు నిజంగా కడిగిన ఆనిముత్యంలాగా నువ్వు నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలి అని అనుకుంటే కేసులు సాగదీయకుండా కోర్టుకి ఉత్తరం పెట్టండి. 3 నెలలు కానీ లేకపోతే పోనీ 6 నెలలు తీసుకోండి, 6 నెలల్లో మా కేసులన్నీ సాల్వ్ చేసేయండి అని. ఆ దమ్ము ధైర్యం చీము నెత్తురు ఉందేమో. ఈ ఫ్రాడ్ కేసులు, పొలిటికల్లీ మోటివేటెడ్ కేసులు ఇవన్నీ మాట్లాడే బదులు 6 నెలల్లో తేల్చేసేమనండి. చెప్తున్నా, వెరీ ఫస్ట్ కేసులో కన్విక్షన్ వచ్చే మనిషి బోత్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, A1 A2 ఇద్దరు వెరీ ఫస్ట్ కేసులో జైలుకి వెళ్ళే కేసులు. అందుకని చెప్పి బెస్ట్ ఆఫ్ the lawyers కంట్రీలో లక్షలకి లక్షలు, అంటే రోజుకి 7 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఛార్జ్ చేసే లాయర్లను పెట్టుకుని ఆర్గ్యుమెంట్లకి ఇన్ని సంవత్సరాలు లాగుతూ వచ్చారు. 2013 నుంచి 19 వరకు లాగుతూ వచ్చారు కేసుని. నిజంగా మీరు ఇన్నోసెంటు, మీరు నిర్దోషులు అంటే 6 నెలల్లో తేల్చేసేమని పెట్టండి. మీరే సిగ్గు శరం లేదనుకుంటే. ఈ మధ్య ఒకరు చెప్పారు సోషల్ మీడియాలో, తెలంగాణలో మా దగ్గర 3 కేటగిరీలు ఉన్నాయండి, L1, L2, L3 అన్నారు. నాకు అర్థం కాల ఫస్ట్ ఏంటమ్మా L1, L2, L3 అంటే టెండర్స్లో అంటాం కదా మనం, ఫస్ట్ వచ్చిన వాళ్ళు L1, second వచ్చిన వాళ్ళు L2, third వచ్చిన వాళ్ళు L3 అని. ఏంటి అని అడిగాను. సార్ మా దగ్గర L1 అంటే loafer sir, first loafer 1, L2 అంటే లోఫరు లఫూటు, అదే L3 అంటే లోఫర్ లఫూట్ లఫంగా, ఆ గ్రేడింగ్ ఇస్తాం నాయకులకి అన్నాం. చూస్తే ఇవాళ ఈయన థర్డ్ కేటగిరీకే ఉన్నాడు, L3 కేటగిరీకి. ట్విట్టర్లో లాంగ్వేజ్ చూడండి, ఎవరైనా చూడండి, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ లాంగ్వేజ్, ఒక రాజ్యసభ మెంబర్ లాంగ్వేజ్ ఆ విధంగా ఉంటుందా ఆయన ట్విట్టర్ హ్యాండిల్లో? దేశం మొత్తంలో ఎవరి ట్విట్టర్ హ్యాండిల్ అయినా సరే, ఏ రాజ్యసభ ఎంపీది కానీ లోక్సభ ఎంపీది కానీ చూడండి, ఈయన అసభ్యకరంగా రాసిన పదజాలం కంటే ఘోరంగా ఇంకెవ్వరిది లేదు. అంటే ఒక మెంటల్ సిక్నెస్ ఉంది ఆయనకి. ఆ మెంటల్ సిక్నెస్ నుంచి బయటికి రావాలి ఆయన. సీఏ అంటే సీఏగా బిహేవ్ చేయమంటున్నా ఆయన. ఓపెన్గా సుప్రీంకోర్టు కమెంట్ చేసింది, నువ్వే ఫౌండర్, డైరెక్టర్, ఆడిటర్గా ఇంత ఫ్రాడ్ చేసి 350 రూపాయలకి షేర్లు అంటగట్టేసి చేసావని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ జగతి పబ్లికేషన్స్ పోనీ డివిడెండ్ ఇచ్చిందా? రూపాయి డివిడెండు అంటే నువ్వు ఫ్రాడ్ చేసినట్టే కదా. ఆ రేట్లో డబ్బులు దొబ్బేసి ఇన్వెస్టర్స్ అందరి దగ్గర నుంచి.
కాబట్టి ముందు నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చూసుకుని వేరే వాళ్ళపైన కమెంట్స్ చేస్తే కరెక్ట్ అని చెప్పేసి అని అంటున్నాను.